స్తుతులు స్తోత్రములు. ఈ ఉదయకాలం అనగా శుక్రవారము తండ్రి 18వ తారీఖు 2025వ సంవత్సరము జులై మాసము నాయన ప్రతి వారము శుక్రవారము స్వశాల నిమిత్తము నాయన ఉపవాస కూడిక నిమిత్తము ఏర్పాటు చేయబడిన ఈదులగుంట ప్రాంతమును దీవించండి. వాక్ పరిచర్య చేయుటకు సిద్ధపడిన నన్ను నీ సిలువు చాటును మరుగుపరిచి జరుగుచున్న మోషేసు ఉపవాస కాలముల దీవెనలు బిడ్డలకు అనుగ్రహింప చేయండి. కార్యక్రమం ఆది నుంచి అంతవరకు తోడే మీ అధ్యక్షతను మీ నడిపింపును మాకు దయచేయమని కొద్ది నిమిషంలో వాక్య పరిచయం చేస్తున్న నన్ను నీ సిలువు చాటును మరుగుపరిచి నా నోటిని బోరగాను వాడుకొని మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. కూర్చోండమ్మా. కొంచెం ఎండలు ఎక్కువగా ఉన్నాయి, అయినప్పటికీ క్లుప్తమైన దేవుని యొక్క సందేశాన్ని మనము విందాము. కీర్తనా గ్రంథము 108వ కీర్తన 8, 9 వచనాలు చదువుకుందాం.
గిలాదు నాది, మనష్షే నాది, ఎఫ్రాయిము నాకు శిరస్త్రాణము, యూదా నా రాజదండము, మోయాబు నేను కాళ్ళు కడుగుకొను పళ్ళెము,
గిలాదు నాది, మనష్షే నాది, ఎఫ్రాయిము నాకు శిరస్త్రాణము, యూదా నా రాజదండము, మోయాబు నేను కాలుగు కడుక్కునే పళ్ళెము, ఎదోము మీదకి నా చెప్పు విసిరివేయుదును, ఫిలిష్తీయులు.
ఎదోము మీదికి నా చెప్పు విసిరివేయుదును, ఫిలిష్తీయుని బట్టి జయోత్సవము చేసి ఉన్నాను.
ఓకే, ఇదే కీర్తన 60వ కీర్తనలో కూడా మనం 7, 8 వచనాల్లో ఏదైతే ఇప్పుడు మనం చదువుకున్నామో ఆ భాగాన్ని కూడా మళ్ళీ చూస్తూ ఉంటాం. సరే, మనం చదువుకున్న కీర్తనా గ్రంథము భక్తుడైన దావీదు రచించినప్పటికీ ఈ కీర్తనలో 7 పేర్లు మనం గమనించామని, అందులో కిందటి వారము గిలాదు నాది అనే అంశం మీద 7 విషయాలు మనం చెప్పుకోవడం జరిగింది. మీకు సెలవిచ్చాను, కుదిరితే రానున్న 7 వారాలు కూడా ఈ వచనంలో ఉన్న ఈ యొక్క పాఠ్యభాగాన్ని మీకు నేను తెలియజేస్తానని. ఈరోజు మనము మనష్షే నాది అనే మాటను గురించి కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం.
మనుష్య
నాది అనే మాట మరొక్కసారి మనం గమనిస్తే, కొన్నదైనా కొన్నామనుకోండి డబ్బులు ఇచ్చి నాది అంటాం, కన్నామనుకోండి నాది అంటాం, సంపాదించుకున్నాం అనుకోండి అది ఓ మొక్కగా వేసి అది రానైన తర్వాత దాని నుంచి వచ్చే ఫలాన్ని నాది అంటాం. అంటే దేన్నైనా సరే సంపాదించుకొనైనా ఉండాలి, లేదా దాన్ని కొనైనా ఉండాలి, దానిని నాది అని చెప్పడానికి అర్హత ఉంటుంది. ఇక్కడ మొన్నటి కాలమందు గిలాదు నాది, అదొక పర్వతము, అదొక ప్రదేశము. దేవుడు నాది అనడానికిలో ఉన్న ఆ లక్షణాలను మనం చెప్పుకున్నాం. మరి ఈరోజు మనష్షే నాది అన్న దేవుడు, మనష్షే అనే దాని మీద ఒక ప్రదేశము ఉంది. కానీ అంతకంటే ముఖ్యంగా మనష్షే అనే దాని మీద ఒక వ్యక్తి పేరు ఉంది. బైబిల్ గ్రంథములో ఇద్దరు మనుష్యులు ఉన్నారు. ఒకటి యోసేపు కుమారుడైన యోసేపు యొక్క పెద్ద కుమారుడు అనాలి. యోసేపు యొక్క ఆది కాండములో మనం చూస్తాము యోసేపు యొక్క పెద్ద కుమారుడు. ఇక రెండవది హిజ్కియా యొక్క పెద్ద కుమారుడు. రెండవ దినవృత్తాంతముల గ్రంథం 33, 34 అధ్యాయాల్లో ఈ రెండవ మనిషిని మనం చూస్తాం. హిజ్కియా యూదా ప్రాంతములో 14వ రాజు. ఆయన 25 సంవత్సరాలే గట్టిగా పరిపాలన చేస్తుంది. ఆయన మరణించేటప్పటికి తన పెద్ద కుమారుడు వయసు 12 సంవత్సరాలు, అంటే మనుష్య వయసు 12 సంవత్సరాలు. 55 సంవత్సరాల రాజ్యపాలన చేశాడు. కానీ ఈ రాజ్యపాలనలో మనం గమనిస్తే తన తండ్రి ఎలాగైతే యథార్థంగా దేవుని వైపు నడుచుకున్నాడో అలా నడవల. దేవుని మందిరాన్ని పడగొట్టి విగ్రహారాధన సంబంధమైన వాటిని బొమ్మలు నిలబెట్టి ఆ విగ్రహ సంబంధమైన వాటికి నమస్కరింపు చేయడము, విగ్రహారాధన చేయడానికి ఎక్కువ అవకాశం ఇచ్చాడు. బైబిల్ ఆ 33వ అధ్యాయము ఎక్కువగా 7, 8, 9 వచనాల్లో చెడు నడక నడిచాడు. అంటే మనిషి అంటే అర్థము మర్చిపోవుట. దేవుడే తను మర్చిపోయేటట్లు చేసుకున్నాడంట. అంత చెడ్డ పేరు తెచ్చుకున్నాడు. కానీ అషూరీయులు రాజుల చేత బంధించబడి ఏ విగ్రహము కూడా తను రక్షించలేదని, ఏ దేవుణ్ణి అయితే కాదనుకున్నానో ఆ దేవుడే సర్వసృష్టికి కారణభూతుడని తెలుసుకొని ఆ దేవుని వైపు తిరిగి ఆ దేవునికి నమస్కరించి ఆ దేవుడి దగ్గర క్షమాపణ కోరుకుంటే దేవుడు అతన్ని విడిపించి మళ్ళీ తిరిగి తన దేశానికి, తన యొక్క యూదా ప్రాంతానికి తీసుకురావడం, మళ్ళీ రాజే మంచి పరిపాలన చేశాడు. అంటే ఒక్క మాటలో మీకు చెప్పాలి అంటే హిజ్కియా కుమారుడైన మనిషే తప్పిపోయిన కుమారుడు టైప్ అనమాట. తప్పిపోయిన కుమారుడు ఏం చేశాడు మీకు తెలుసుగా, లూకా సువార్త 15వ అధ్యాయంలో తండ్రి నుంచి దూరం అయిపోయాడు. ఏదైతే పోయిందో, ఎప్పుడైతే బుద్ధి వచ్చిందో ఆ పందుల దగ్గర తిని తన ఆస్తినంతా పోగొట్టుకొని ఆ పందుల దగ్గర పోరాడి ఇక లేక మళ్ళీ తిరిగి తండ్రి దగ్గరికి వచ్చి ఎలా చేర్చబడ్డాడో అలాగే దేవుడి నుండి దూరం అయ్యాడు, మళ్ళీ తిరిగి దేవుని దగ్గరికి వచ్చాడు. అయితే ఈ మనిషిని కాదు మనం గుర్తు చేసుకోవాల్సింది, యోసేపు యొక్క కుమారుడు. చూద్దాం ఒకసారి ఆది కాండము 41వ అధ్యాయము 51వ వచనాన్ని చదువుకుందామండి.
ఆది కాండము 41:51.
అప్పుడు యోసేపు, దేవుడు నా సమస్త బాధను
అప్పుడు యోసేపు, దేవుడు నా సమస్త బాధలను నా తండ్రి ఇంటి వారందరినీ నేను మరిచిపోవునట్లు చేస్తానని చెప్పి
నా తండ్రి ఇంట వారిని అందరినీ నేను మరచిపోవునట్లు చేసినని చెప్పి తన జ్యేష్ఠ కుమారునికి మనష్షే అని పేరు పెట్టెను.
తన జ్యేష్ఠ కుమారునికి మనష్షే అని పేరు పెట్టెను. మనష్షే అనే దాని మీద ఒకటని రాసి కింద మరుచుట అన్నాడు.
మరుచుట మరుచుట.
మనష్షే అనే మాటకు మరుచుట అని అర్థం. ఇప్పుడు దేవుడు ఎవరు నావారు, మనష్షే నాది అనడానికి గల కారణం ఏంటంటే, మనష్షే అంటే అర్థం మరుచుట. ఈరోజు మనం మరవాల్సినవి కొన్ని ఉన్నాయి, కొన్నింటిని గుర్తు చేసుకోవాలంట. ఒక ఆయన నాకు చెప్పాడు, మనం ఇతరులకు చేసిన మేలు మర్చిపోవాలంట. ఏంటి? మనం చేసిన మేలు మర్చిపోవాలంట, ఇతరులు మనకి చేసిన మేలు గుర్తుపెట్టుకోవాలంట. కానీ మనం ఏం చేస్తామంటే రివర్స్ అంతా, ఇతరులు మనకి చేసింది మర్చిపోతాం, మనం చేసింది మట్టుకు ఇదిగో మనం నీకు అప్పుడు చేశాను, నీకు ఈ పలానా టైంలో ఇలా ఈ పని చేశానని మనం చెప్పుకుంటాం. ఇంకో ఆయన ఏమన్నాడంటే, ఇతరులకి మనం చేసింది ఇసుకలో రాసుకోవాలంట. ఎక్కడ రాసుకోవాలి? మనం చేసిన మేలు ఇసుకలో రాసుకోవాలంట. ఎందుకంటే సముద్రం దగ్గర అలలు వచ్చి దాన్ని చెరిపేస్తుంది. కానీ ఇతరులు మనకి చేసిందంట బండ మీద రాసుకోవాలంట. ఎప్పటికీ కూడా అది మర్చిపోకూడదని, అది గుర్తుండిపోవాలని, ఇదిగో పలానా వాడు నాకు మేలు చేశాడు, పలానా వాడు నాకు సహాయం చేశాడు, పలానా వాడు నా ఆపదలో అని ఇతరులు చేసిన మట్టికి మట్టిగా బండ మీద స్థిరంగా ఉండిపోయేటట్లు గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయాన్ని గమనించండి. మరుచుట లేదా మనిషి అన్న మాటకి మరుచుట అని పేర్లు ఉన్నప్పటికీ ఇంకో కొన్ని పేర్లు కూడా మనం చెప్పుకోవచ్చు. క్షమించుట, క్షమించుట కూడా ఏంటి? మర్చిపోవడమే. ఇతరులు మనకి చేసిన దాన్ని ఏం చేయాలి? మనం క్షమించాలి. ఇతరులు మనకు ద్రోహం చేశారనుకోండి, వాడు వచ్చి మన దగ్గర అయ్యా నేను చేయకూడదు ఏదో చేశాను నన్ను క్షమించు అంటే ఏం చేయాలి? మనం మర్చిపోయి వాడిని క్షమించాలి. కాబట్టి మరుచుట, క్షమించుట, లక్ష్య పెట్టకపోవుట అంటే దాన్ని గుర్తుకు తెచ్చుకోకపోవుట, ఇంకేమని చెప్పచ్చు, ఇంకా విడిచిపెట్టుట. ఈ నాలుగు పర్యాయ పదాలు ఈ మనిషి అన్న చెప్పబడిన విడిచుటకు చాలా దగ్గర సంబంధాలు ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. పౌలు భక్తుడు కూడా చక్కని మాట అన్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం చూడండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3:13.
సహోదరులారా, నేను ఇది వరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను.
సహోదరులారా, నేను ఇదివరకై పట్టుకొని ఉన్నానని తలంచుకున్నాను.
అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై
అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరిచి ముందున్న వాటికై
వేగిరపడుచు
వేగిరపడుచు
క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను.
గురి యొద్దకే పరిగెడుచున్నాను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, వెనకున్నవి మరిచిపోవాలి. ఒకప్పుడు ఏదో జరిగిపోయింది, వాడు వచ్చి నీకు క్షమాపణ చెప్పాడు, వెంటనే మనం ఏం చేయాలంటే క్షమించాలి, మరిచిపోవాలి, విడిచిపెట్టాలి, లక్ష్య పెట్టకూడదు. అయితే ఈరోజు నేను విస్తరించి చెప్పను, ఓ పక్క ఎండలు కాబట్టి. యోసేపు చక్కని మాట అన్నాడు. ఆ మాట మళ్ళీ ఒకసారి చదువుకొని ఆ మాటలో ఉన్న ఆంతర్యాన్ని గుర్తు చేసుకుందాం ఒకసారి. దేవుడు ఎందుకు మనష్షే నాది అన్నాడంటే ఒకటేనండి, మనిషే మర్చిపోయేవాడు, ఇతరులు తనకు చేసిన ద్రోహం మర్చిపోయేవాడు, ఇతరులను క్షమించే గుణం ఉన్నవాడు, ఇతరులను లక్ష్య పెట్టక, ఏమంటే ఇతరులు తనకు చేసిన తప్పులన్నీ దాన్ని గుర్తు చేసుకుని మాటకి వాడలా అన్నాడు, వాడలా అన్నాడు, వాడలా అన్నాడని అసలు దాన్ని పట్టించుకోడంట, విడిచిపెట్టేసేవాడంట. అందుకని దేవుడు మనిషి నాది అన్నాడు. దానికి యోసేపు సరి అయిన ఉదాహరణ చెప్పుకుంటూ ఇందాక చదువుకున్న 41:51, నా సమస్త బాధలను నా ఈ తండ్రి ఇంటి వారిని నేను మరచి. చూడండి ఎంత చక్కగా అన్నాడు. తన కుమారుడికి పేరు పెట్టాల్సి వచ్చినప్పుడట ఎందుకు మనిషి అని పేరు పెట్టాడంటే నా సమస్త బాధలను అని. రెండవది నా తండ్రి ఇంటి వారిని నేను మరిచేటట్లుగా. అంటే తన భార్య ఏం చేసిందో తెలుసా? తన యొక్క భర్తనంట తన ఇంటి వారి మీదకి చూపు వెళ్లకుండా, తన తల్లిదండ్రులను దూరమైపోయిన తన తల్లిదండ్రులు గుర్తుకు రాకుండా తన యొక్క ఆదరణ చేత మరిచేటట్లు చేసిందంట. నిజంగా ఈరోజు తల్లిదండ్రులుగా భర్త అయితే భార్యకి, భార్య అయితే భర్తకి, లేదా పిల్లలైతే తల్లిదండ్రులు అయితే పిల్లలకి, పిల్లలైతే తల్లిదండ్రులకి మన ప్రేమ అలా చూపించాలి. అంతేగాని ఏమంటే ప్రతిదానికి మా అమ్మాయి ఇంటికి ఇల్లు గుర్తు వస్తుందంటే అర్థం ఏంటి? ఇక్కడ సరిగ్గా మనకి లేక, సరిగ్గా ఆ తల్లి ఆ తండ్రి లేదా ఆ యొక్క కుటుంబ సభ్యుల యొక్క ప్రేమ పొందకపోతే ఏం గుర్తు వస్తుందంటే మా అమ్మ ఉన్నప్పుడు ఇలా ఉండేది కాదుగా, మా నాన్న ఉన్నప్పుడు ఇలా ఉండేది కాదుగా అనే మాటలు గుర్తొస్తాయి. కానంటే ఒక భార్య తన యొక్క ఆదరణ చేత తన భర్త కంట ఎవరు గుర్తు రానకూడదు. మా అమ్మ చూడండి, కొన్నిసార్లు మీకు బాగా చెప్పాలంటే మనం బాగా వండామనుకోండి, ఇక శుభ్రంగా కూర్చొని తింటాడు. అది బాగాలేదనుకో, మా అమ్మని చూసి నేర్చుకోయే, లేదా మా అమ్మ అయితే చూడు అంత చక్కగా వండి పెట్టేదో అని మాట అంటాం. నిజం అంటాం లేదు ఒక్కోసారి?
సరే ఇప్పుడు వద్దు అవన్నీ. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే మనం చూపించే ప్రేమ, వండే వంట, చేసే కార్యక్రమాలు మన అయిన వారికి కొన్ని మరిచేటట్లు చేయాలంట. సరే, ఇక్కడ నేను యోసేపుని గురించి ఎందుకు చెప్తున్నానంటే తన భార్య తనకున్న సమస్తమును తన తల్లిదండ్రులను మరిచేటట్లుగా చేసిందని తన భార్యను బట్టి సంతోషిస్తూ ఒక్క మాట అన్నాడండి, నా సమస్త బాధలన్నీ ఇప్పుడు మర్చిపోతున్నాను అన్నాడు. ఎందుకు యోసేపు జీవితంలో బాధలు ఉన్నాయంటారా? ఏం బాధలు ఉన్నాయి చెప్పండి? పుట్టిన కాడి నుంచి బాధలే. తాను పుట్టిన కాడి నుంచి ఏమండి ఈరోజు తానుంటున్న 41వ అధ్యాయం దాకా వస్తే ఎన్ని బాధలో. అందుకనే దైవజనులు కూడా చక్కని పాట పాడారు, బాధలందున బోధ చేయుచు నాదుడోని నాదుడగుచుండెన్, బాధలందున బోధ చేయుచు నాదుడోని నాదుడగుచుండెన్, శోధనలన్ గెల్చుటకా ప్రభువే, శోధనలన్ గెల్చుటకా ప్రభువే, ఆధారమౌ ధైర్యమౌ శౌర్యమయ్యుండు, ఎందుకింత చింత నొందెదవు, వైద్యుడు లేనట్లు ఎందుకింత చింత. 48వ పాట. నొందెదవు. ఎన్ని శ్రమలు అన్ని దానములు నవని విభు సానుతించు మిలన్, ఎన్ని శ్రమలు అన్ని దానములు నవని విభు సానుతించు మిలన్, కిన్నుడవుగాకున్న ఎడలని, కిన్నుడవుగాకున్న ఎడలని, విన్నైన అన్నైనా ఎన్నైనా గెల్తువు, ఎందుకింత చింత నొందెదావు, వైద్యుడు లేనట్లు ఎందుకింత చింత నొందెదావు. బలో యేసు మహారాజుకి. నిజంగా యోసేపు జీవితంలో ఒకటి రక్త సంబంధుల బాధలు. చెప్పండి, ఎవరంట ఎవరి బాధలు? అందుకనే ఒక మాట చెప్పాను, తండ్రి కొన్నిసార్లు అసూయపడ్డాడు.
రా నేను కూడా నీకు నమస్కరిస్తున్నానా అన్నాడు. ఒకసారి ప్రేమించాడు కాదంట్లా, చక్కగా విచిత్రమైన అంగీ కుట్టించాడు. కానీ ఒకసారి తండ్రి తల్లి కూడా మేము కూడా మీకు నమస్కరించే వాళ్ళ ఉన్నామా? అన్నదమ్ములు అయితే రా నువ్వు నిలబడితే మేము సాష్టాంగ నమస్కారం చేస్తామా? దూరంగా ఉన్న తమ్ముడిని చూసి అన్నలు కుయుక్తి పడి గోతులు పడవేశారు. ఎంత బాధ అనిపిస్తుంది. అన్నలే బాధించారు, అన్నలే 30 వెండి నాణెములకు ఐగుప్తులకు అమ్మివేశారు. ఎంత బాధ అనిపిస్తుందండి. రక్త సంబంధుల బాధలు, రెండు అధికార బాధలు. ఏమండి, పోతీఫర్ ఇంటికి తీసుకొని వెళ్తే పోతీఫర్ భార్య తనతో పాపము చేయమని తనని ఎంతగా ఇబ్బంది పెట్టిందో, అధికార సంబంధమైన బాధల చేత ఏమంటే ఆఖరికి తన వస్త్రము కూడా విప్పి పారిపోయినప్పటికీ కూడా తన చెరసాల్లో పెట్టించింది. తరువాత సహాయము చేసిన వారు మరిచిన బాధలు. అదే చెరసాల్లో ఉన్నప్పుడు పానదాయకుడికి కథభావం చెప్పాడు, అలాగే మనం చూసిన వారు భక్ష్యకారుడికి కథభావం చెప్పారు. కానీ బైబిల్ ఏమంటుందంటే భక్ష్యకారుడంట మర్చిపోయాడు, సారీ పానదాయకుడంట యోసేపును మర్చిపోయాడు. తను ఏదైతే చెప్పాడో అదే జరిగింది. నువ్వు బయటికి వెళ్ళాక గుర్తు చేసుకో అన్నాడు, కానీ గుర్తు చేసుకోవాలి. ఇక నాలుగోది మనం చూసిన వారమైతే దేవుని యొక్క కొన్నిసార్లు ఎలా కూడా అనుకొని ఉంటాడు, దేవుడే నన్ను బాధ పెట్టేశాడు. కానీ అదే తిరిగి దేవునితో అంటున్నాడు, ప్రభువా ఇన్ని బాధలన్నీ కూడా ఒక్క దెబ్బకు మరిచేటట్లు చేశావు. నువ్విచ్చిన ఆశీర్వాదము, నువ్విచ్చిన దీవెన, నువ్విచ్చిన మేలు, నువ్వు చూపిన కృప ఎంత ఇదిగా ఉందంటే బాధలన్నీ మర్చిపోయాను. యోసేపులో ఒక వ్యక్తి ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తి ఎప్పుడు వర్ధిల్లాడు అని చెప్తాడు దేవుడు అంటే ఇతరులను సైతము చేసినది మర్చిపోయినప్పుడు, క్షమించే గుణం ఉన్నప్పుడు, లక్ష్య పెట్టనప్పుడు, అతడు దానిని విడిచిపెట్టేసినప్పుడే వర్ధిల్లుతాము. ఏంటి తల మైండ్లో అంతా కూడా ఒక్కోసారి ఆలోచన చేసుకోండి, మీ కష్టాలను ఒక మూటగా కట్టుకోండి, ఆ మూటను తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకోండి, ఎలా ఉంటుంది? ఎన్ని సమస్యలు ఉంటే అన్ని మూటలు నెత్తి మీద పెట్టుకుంటే భారమే. కానీ ప్రతీది కూడా విడిచిపెట్టామనుకోండి ఏమైపోద్ది? భారం ఉండదు. నన్నే కదా, నా భర్తే కదా, అయిన వారే కదా, సొంత వారే కదా, నాకు తిండి పెట్టిన వారే కదా, నాకు సహాయం చేసిన వారే కదా అని చెప్పి ఏమంటే మనం మర్చిపోయినప్పుడు, విడిచిపెట్టినప్పుడు, వారు నన్నే కదా అన్నారు ఇంకెవరిని అని అనుకున్నప్పుడు ఏది ఉండదండి. ఈరోజు అలా అనుకోకే కుటుంబాల్లో సమస్యలు. అందుకని మనిషిని చూచి దేవుడు నాది అండన గల కారణం ఏంటంటే మనిషి శ్రమ పడ్డాడు, కానీ శ్రమను కూడా గుర్తు చేసుకోలేదు. ఎందుకని? ఇది యేసు క్రీస్తు మనస్సు. రోమాపత్రిక 12వ అధ్యాయంలో చక్కని మాట ఉంటుంది. మీరు 12వ వచనం కాడి నుంచి చదవండి. రోమాపత్రిక 12వ అధ్యాయము 12వ వచనం కాడి నుంచి.
నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి.
చదవండి.
పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యము ఇచ్చుచుండుడి. మిమ్మును హింసించు వారిని దీవించుడి, దీవించుడి గాని శపింపవద్దు.
మిమ్మును హింసించు వారిని దీవించుడి, శపింపవద్దు.
సంతోషించు వారితో సంతోషించుడి, ఏడ్చు వారితో ఏడువుడి. ఒకనితో ఒకడు మనస్సు కలిసి ఉండుడి. హెచ్చు వాటి యందు మనసుంచక తగ్గు వాటి యందు ఆసక్తులై ఉండుడి. మీకు మీరే బుద్ధిమంతులమని అనుకొనవద్దు. కీడుకు ప్రతి కీడు కీడేవని చేయవద్దు.
కీడుకు ప్రతి కీడైనను చేయవద్దు.
మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండుడి. శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియ్యుడి.
అండర్లైన్ చేసుకుని, ప్రియులారా మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియుడి.
పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమునిత్తును అని ప్రభువు చెప్పుచున్నాడని రాయబడి ఉన్నది.
పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిత్తును అని ప్రభువు చెప్పుచున్నాడని రాయబడి ఉన్నది. కాబట్టి నీ శత్రువు ఆకలి కొని ఉంటే
కాబట్టి నీ శత్రువు ఆకలి కొని ఉంటే అతనికి భోజనము పెట్టుము, దప్పికొని ఉంటే దాహమిమ్ము. అలాగు చేయుట వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయిదువు. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము.
కీడు వలన జయింపబడక ఎలా జయించాలంటే ఏది గెలుపు? మేలు చేసి కీడును గెలవడమే గెలుపు అంట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక మాటలో నేను ఈరోజు మరి దేవుని యొక్క వాక్యాన్ని ముగిస్తూ మాట చెప్తున్నాను. అదేంటంటే మనిషి అంటే అర్థము మర్చిపోవట. ఎప్పుడైతే ఇతరులను మనము చేసిన తప్పులను మర్చిపోతామో, క్షమిస్తామో, విడిచిపెడతామో, అప్పుడు దేవుడు మీరు నావారు అంటారు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు కూడా చాలా పర్యాయములు మత్తయి సువార్త 6వ అధ్యాయములో మనందరికీ పరలోక ప్రార్థన చెప్పినప్పుడు, నీవు ఇతరులను పాపములు క్షమించినప్పుడే నీ పాపములు క్షమాపణ ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభువారు ఏమండి పేతురు దగ్గరికి వచ్చి ఓ మాట అంటాడు కదా, పేతురు అంటాడు కదా, అయ్యా నిన్ను ఆ తమ్ముని ఎన్నిసార్లు క్షమించాలి? 7 సార్లు అంటే 77 సార్లు అయినా క్షమించమంటాడు. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ మాను మీదకి ఎక్కినప్పుడు అందరూ ఆయన హేళన చేస్తూ ఉంటే, తండ్రి వీరేమి చేయించున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించమన్నాడు. క్షమాపణ ప్రార్థనే, మర్చిపోయిన ప్రార్థనలే, విడిచిపెట్టే ప్రార్థనలే చేశాడే తప్ప వాళ్ళు అలా అయిపోవాలి ప్రభువా, ఎలా అయిపోవాలి ప్రభువా అని అసలు అలాంటి లక్షణం ఉన్నవాడు క్రైస్తవుడే కాదు. అందుకని దేవుడు ఏమన్నాడంటే శ్రమ అనే ఆయుధాన్ని, ఓర్పు అనే ఆయుధాన్ని ధరించుకోండి. నువ్వు ఏం ధరించుకోవాలంటే ఓర్చుకోవడమే, విడిచిపెట్టడమే, వదిలిపెట్టడమే నేర్చుకోవాలి ఎప్పుడు కూడా. కొన్నిసార్లు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి.
కానీ కొన్నిట్లు విడిచిపెట్టాల్సినవి కొన్ని ఉన్నాయి. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్పి నేను ముగించేస్తాను. కోతులు పట్టేవాడు ఏం చేస్తాడో తెలుసా? ఒక గుమ్మడికాయ తీసుకొని కోతి ఎదురుగానే దాంట్లో ఉన్న గింజలన్నీ తీసేసి డొప్పగా చేసి అది చూస్తూ ఉండగానే దాంట్లో వేరుశనగ గింజలు, కావాల్సిన పప్పు ధాన్యపు గింజలు అందులో వేస్తాడు. వేసి దాని చుట్టూ రెండు రాళ్ళుగా అది రాకుండా బయటికి పెట్టేస్తాడు. వాడు దూరంగా వెళ్ళి కూర్చుంటాడు. అయితే కోతి కళ్ళెదురుగా పప్పు దినుసులు లేదా బాదం పప్పులు లేదంటే శనగపప్పులు ఎప్పుడైతే అది వేయడం చూసిందో గబగబా వెళ్ళి అది కోతి చెయ్యి పట్టేంతగానే ఆ రంధ్రాన్ని చేస్తాడు. కాబట్టి పెట్టేటప్పుడు చాలా సులువుగా వెళ్ళిపోయింది. చేతి నిండా పప్పులు తీసుకుంది, లాగుతుంటే రావట్లేదండి. అప్పుడు కోతులు పట్టేవాడు ఏం చేస్తాడు తెలుసా? అప్పుడు పరిగెత్తుకుంటూ వస్తాడు. ఈ కోతి చేయాల్సిన పని ఏంటో తెలుసా? ఎంత లాగినా రావట్లా. అప్పుడు ఏం చేయాలంటే తాను పట్టుకున్న దాన్ని వదిలేస్తే ఏమై చెప్పండి, చెయ్యి. కానీ అలా చేయదంటది. అదేం చేస్తుందో తెలుసా? తాను పట్టుకున్న దాన్ని వదిలిపెట్టక కోతులు పట్టేవాడి చేతిలోకి వెళ్ళి వాడి చేతిలో ఆట బొమ్మ అయిపోతుంది. కొన్నిసార్లు వాడి చేతిలో చావాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. దేన్ని పట్టుకోవాలో తెలియాలి, దేన్ని పట్టుకోకూడదో ఎరగాలి. అన్నీ పట్టుకునేవి కాదు, కొన్ని విడిచిపెట్టేవి కూడా ఉన్నాయి. అందులో ఒకటి శత్రువులు చేసిన కీడును, శత్రువులు పన్నిన పన్నాగాలను, శత్రువు మనకి చేసిన ప్రతి విధమైన లోపాలను క్షమించి విడిచిపెట్టేవాడే క్రైస్తవుడు. అందుకే మనుష్యుని చూచి ఈరోజు దేవుడు అంటున్నాడు, సిలువనాథుడైన ప్రభు మనందరినీ రక్షించుటకు ఎలాగైతే క్షమాపణ కలిగి ఉన్నాడో మనలో కూడా చూడాలనుకుంటున్న ఒకే ఒక లక్షణం క్షమించుట, విడిచిపెట్టుట. కాబట్టి ఈ అలవాటు ఎవరైతే అలవర్చుకుంటారో అట్టి వారు క్రీస్తును పోలి ఆయన రాజ్యమునకు వారసులు అవుతారు. అట్టి స్థితి దేవుడు ఈదులగుంట ప్రాంతంలో మనందరూ కూడా అనుగ్రహించులాగున తల వంచని ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు దీవించుగాక.